వాళ్ళ నాన్న ఎప్పుడు పూజ చేస్తే దేవుడికి దండం పెట్టుకో అని చెప్తూ ఉంటాడు పిల్లలకి. ఒకసారి అయితే ఆదిత్య అడిగాడు వాళ్ళ నాన్నని, ఎందుకు దేవుడికి దండం పెట్టుకోవాలి అని. దేవుడు మనకు అన్ని ఇస్తాడు కదా, అందుకే మనం దేవుడికి దండం పెట్టుకోవాలి అని చెప్పి వాళ్ళ డాడీ చెప్పంగా ఆదిత్య అన్ని నువ్వు కదా కొనిస్తావు, నువ్వు కదా దేవుడు అని చెప్పి ఒకసారి వాళ్ళ నాన్నతో అయితే చెప్పాడు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ నాన్న అయితే రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి బండి మీద ఊరంతా తిప్పి తీసుకొస్తారు. వాళ్ళ నాన్న యాత్రల నుంచి వచ్చే వరకు వాళ్ళ నాన్న డ్యూటీ నేను తీసుకుందామని అయితే పిల్లల్ని రెడీ చేస్తున్నాను, బయట తీసుకెళ్దామని చెల్లికి ఫోన్ చేసి చెప్పాను రమ్మని. కొంచెం సెంటిమెంట్ ఎక్కువైందేమో, నాకు కూడా ఈ పిల్ల రాక్షసుల నుంచి కాసేపు విముక్తి దొరుకుతుందని బయటకైతే తీసుకెళ్తున్నాను. రోడ్డు ఎక్కామో లేదో రోడ్డు మీద ఒక బుజ్జి కుక్క పిల్ల కనిపించింది. దీని పేరు లియో అంట. సేమ్ గాత్రిక లాగే ఉందని బండి అయితే ఆపి దాంతో కాసేపు స్పెండ్ చేశాను టైము పిల్లలతో కలిసి. గాత్రిక అయితే ఆ కుక్క పిల్లని చూసి బాగా కేరింతలు అయితే కొట్టింది. ఈ షార్ట్ వాళ్ళ డాడీకి తీసి పంపించాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా వెనకాలే ఉన్న పానీపూరి బండి చూసి ఇంకా ఆగుతామా వెళ్ళి కూర్చున్నాం. అక్కడ ఒక ప్లేట్ వేసేసాం. తర్వాత ఎదురుగా అయితే ఫలూడా బండి కనిపించింది, అక్కడికి కూడా వెళ్ళాం. చెల్లి నేను అయితే వన్ బై టూ ఫలూడా తీసుకొని తిన్నాము. గాత్రిక అయితే ఐస్ క్రీమ్ తిని లిటరలీ ఒక వన్ ఇయర్ అయిపోయింది, అందుకే అన్ని ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తుంది. ఆ పిల్ల రాక్షసి ఎక్స్ప్రెషన్ నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేసుకోండి. పిల్ల రాక్షసి అన్న నన్ను ఫీల్ అవ్వమాకండే, బుజ్జి తల్లి బంగారు తల్లి అని అంటుంటే దిష్టి తగులుతుంది, అందుకనే పిల్ల రాక్షసి అని పిలిచాను. అలాగే బీఆర్టీఎస్ రోడ్ అంతా నాలుగు రౌండ్లు వేసాము, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు. అప్పుడెప్పుడో క్రీస్తు శకం రీల్స్ లో చూశాను, బాహుబలి దోశ అని ఒకటి ఉంటుందని, అదైతే గుర్తొచ్చింది బండి మీద ఉన్నప్పుడు. ఏముంది రా పోదాం షికారుకి అన్నట్టుగా బయలుదేరాం అక్కడికి. బాహుబలి దోశ అయితే ఆర్డర్ ఇచ్చాం, వన్ ట్వంటీ రూపీస్ అంటే ఇదైతే ఇద్దరికి సరిపోద్దులేండి అనిపించింది. ఇదైతే ఇంకా తినడం అయితే మొదలు పెట్టాం. చెల్లి నేను పిల్లలు లాగిచ్చేసాం ఐదు నిమిషాల్లో. ఆదిత్యకైతే స్కూలు ఇల్లు స్కూలు ఇల్లు, వాళ్ళకి ఇంట్లో ఉండి ఉండి పిచ్చెక్కి నాకు పిచ్చెక్కి ఇచ్చేస్తున్నారు, అందుకే సరదాగా బయటకైతే తీసుకొచ్చాను. బయట ఎన్ని తిన్నా ఇంటికి వెళ్ళాక చిన్న ముద్ద అన్నం పెట్టి పాలిచ్చి పడుకోబెడతాను రోజు. ఆదిత్య నేనే కాదు, మా ఇద్దరి మధ్యలో గాత్రిక కూడా ఉంది. కాకపోతే దాన్ని అయితే లాక్ చేశాను, అంటే ఫోన్ ఇచ్చాను అనమాట, రైమ్స్ చూసుకుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.